తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం మన 10వ తరగతి తెలుగు పాఠ్యాంశంలో చివరి పాఠం అయినటువంటి 12వ పాఠం భూమిక అనే ఈ పాఠంలో ఉన్నటువంటి పదజాలము మరియు వ్యాకరణాంశాలను కూడా ఆ యొక్క ఖాళీలను పూరిద్దాం. చూడండి, పదజాలము భూమిక అనబడే పాఠంలో ఇవ్వబడిన పదజాలాన్ని పూర్తి చేద్దాం. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇచ్చి వాటిలో ఒక పదానికి గీత గీశారు, వాటికి అర్థం రాయమంటుండు. ఇక్కడ ఇవ్వబడిన మొదటి వాక్యం ఏంటంటే, రాజు ధ్యాస అంతా క్రికెట్ ఆటపైనే ఉన్నది. రాజు ధ్యాస అంతా క్రికెట్ ఆటపైనే ఉన్నది అన్న దాంట్లో ఇక్కడ పొరపాటున ఇది క్రికెట్ కాదమ్మా, మనకి మీరు టెక్స్ట్ బుక్లో చూడండి, ధ్యాస అన్న పదానికి గీత గీసి ఉంటుంది. ధ్యాస అన్న పదానికి మనం అర్థం రాసినట్లయితే ధ్యాస అంటే ఏంటి? ధ్యాస అంటే దృష్టి. ధ్యాస అంటే దృష్టి, దృష్టి పెట్టి చదవాలి, దృష్టి పెట్టి రాయాలి అంటాను కదా. దృష్టి లేదా ఆలోచన అన్న పదం కూడా రాయొచ్చు అనమాట. దృష్టి మరియు ఆలోచన, ఆలోచన. ఓకే. తర్వాత రెండోది, ప్రజ్ఞ మనోజ్ఞ ఇద్దరు సఖ్యతతో మెలుగుతారు. దీనిలో సఖ్యత అన్న పదానికి గీత గీశారు. సఖ్యత అంటే ఏంటి? కలిసి ఉండడం, స్నేహంగా ఉండడం, స్నేహం అని అర్థం వస్తుంది. కలిసి ఉండడం, స్నేహంగా ఉండడం. తర్వాత ఫల్గుణ్ హస్తవాసి చాలా మంచిది. ఫల్గుణ్ హస్తవాసి చాలా మంచిది. హస్తవాసి అన్నదానికి అర్థం ఏమొస్తుంది? హస్తవాసి అనగా అర్థం ఏంటంటే, హస్తవాసి అంటే చేతి చలువ, చేతి చలువ అని అర్థం. హస్తవాసి అంటే చేతి చలువ అని అర్థం. తర్వాత ఇవ్వబడినటువంటి పదాలు ఏమున్నాయి చూద్దాం చూడండి. తెలంగాణలో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రఖ్యాతి చెందినది. యాదగిరి లక్ష్మీ నరసింహ దేవాలయం అట ప్రఖ్యాతి చెందింది. దీంట్లో ప్రఖ్యాతి అన్న పదానికి గీత గీశాడు కదా. ప్రఖ్యాతి అంటే ప్రసిద్ధి అని అర్థం. ప్రసిద్ధి, ప్రసిద్ధి అని అర్థం. తర్వాత పూర్వం జమీందారుల దేవిడీలలో చర్చాగోష్ఠులు జరిగేవి. ఇక్కడ గీత గీయబడినటువంటి పదం ఏంటి? దేవిడి. దేవిడి అంటే పెద్ద భవనం అని అర్థం. పెద్ద భవనము, పెద్ద భవనము అని అర్థం. ఈ విధంగా మీరు ఈ పదాలను జాగ్రత్తగా మీ పుస్తకాల్లో కూడా రాయండి. రాయటం వలన మీకు ప్రాక్టీస్ అవుతుంది. వీటిని మీరు ఎగ్జామ్లో వచ్చినప్పుడు సులభంగా చేయగలుగుతారు. వీటిలో నుంచి మీకు అర్థాలు ఇవ్వడం జరుగుతుంది మీకు ఇచ్చే బిట్ పేపర్లో. తర్వాత క్రింది పదాలను వివరించి రాయమంటుండు. ఇక్కడ ఒక పదం ఇచ్చి వీటికి ఈ పదానికి సంబంధించినటువంటి వివరణ రాయమంటుండు. ఈ హృదయ సంస్కారం అన్న పదానికి వివరణ రాస్తే ఏమొస్తుంది అంటే, హృదయ సంస్కారం అంటే ఏంటి? మంచి చెడ్డలను విచక్షణతో గుర్తించి మంచిని ప్రోత్సహించి చెడును ఖండించి దీనుల యందు కరుణను చూపించే సుగుణం, మనశ్శుద్ధి, బుద్ధి పరిపక్వత, హృదయ నిర్మలత అనే సుగుణాలను కలిగి ఉండటం, మంచి చెడ్డలను స్పందించే హృదయం కలిగి ఉండడం, ఇదంతా ఒక మాటలో చెప్పనా నైతిక విలువలను కలిగి ఉండడం అనమాట.
ఎక్కడైనా అవసరంలో ఆపదలో ఉన్న వారికి అవసరాన్ని తీర్చడం, సహాయం అవసరమైన వారికి మాత్రమే అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం, అట్లాంటి సుగుణాలు కలిగి ఉండడం అనమాట. సత్శీలత, సుగుణము, విచక్షణ, దీనుల పట్ల, దైన్యస్థితిలో ఉన్న వారి పట్ల దయ చూపటం వంటివి చేయడమే హృదయ సంస్కారము అని చెప్పవచ్చు. తర్వాత సామాజిక పరిణామం. సామాజిక పరిణామం అంటే ఏంటి? సామాజిక పరిణామం అంటే సమాజం అంటే సమాజంలో ఉన్నటువంటి, సమాజం అంటే మనం అందరం కలిసి నివసిస్తున్నటువంటి ఈ యొక్క వసుదైక కుటుంబం అని అయినటువంటి ఈ భూమి మీద ఈ సంఘంలో వచ్చేటటువంటి మార్పులు కాలానుగుణంగా వర్తమాన కాల పరిస్థితులకు అనుగుణంగా సమాజంలో మార్పులు సంభవిస్తుంటాయి కదా. అలా సంభవించే మార్పులనే సామాజిక పరిణామం అంటారు. అంటే మనం 2019 వరకు మాస్కులు పెట్టుకున్నామా? అంతకుముందు ఉన్నాయి మాస్కులు. హాస్పిటల్స్లో డాక్టర్స్ కానీ అక్కడ కొంచెం ఇబ్బందిగా, వాతావరణం ఇబ్బందిగా ఉన్న పరిస్థితులు మాత్రమే రేర్గా ఉపయోగించేవాళ్ళు, చాలా తరచుగా ఉపయోగించేవాళ్ళు కాదు. అట్లా కానీ 2019 తర్వాత మాస్కులు అనేవి అందరూ ధరించక తప్పలేదు. ఎందుకని? అక్కడికి వచ్చినటువంటి సామాజిక పరిణామంలో వచ్చిన మార్పు అట్లాంటిదనమాట. అలా వచ్చేటటువంటి మార్పులను సామాజిక పరిణామం అంటారు, కలిగినటువంటి మార్పును అనుసరించి. తర్వాత భారతీయ సంస్కృతి. భారతీయ సంస్కృతి అందరికీ తెలిసింది. భారతీయ సంస్కృతి అంటే ఏంటి? మన భారతదేశం సంస్కృతి ధర్మాలకు, సంస్కృతి సాంప్రదాయాలకు చాలా కట్టుబడి ఉండేటటువంటి దేశంగా, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ప్రత్యేక దేశంగా చెప్తారు కదా. భారతదేశం అనాదిగా వేద ధర్మాన్ని అనుసరిస్తుంది. ఈ దేశంలో పురాణ ఇతిహాసాలు, ఉపనిషత్తులు పుట్టాయి. ఆయా ఇట్లాంటి ధర్మశాస్త్రాలకు అనుగుణంగా మన భారతీయ నాగరికత వర్ధిల్లింది. అదే మన సంస్కృతి సాంప్రదాయం, మన భారతీయ సంస్కృతి అన్నమాట. అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి పురాణ ఇతిహాసాలు, ఉపనిషత్తులు పుట్టాయని, ఆ యొక్క పురాణ ఉపనిషత్తులు వంటి ఇంకా మిగిలిన ధర్మశాస్త్రాలకు అనుగుణంగా భారతీయ నాగరికత వర్ధిల్లింది. అదే మన భారతీయ సంస్కృతి. తర్వాత అతలాకుతలం. అతలాకుతలం అంటే దీనికి ఈ పద వివరణ ఏం చెప్పొచ్చు? అతలాకుతలం అంటే భూమికి క్రింద లోకం, కుతలం అంటే భూమి. అతలాకుతలం అంటే విపరీతంగా శ్రమ పడడం అని అర్థం. క్రింది లోకం పైలోకం అల్లకల్లోలం అవ్వడం, కాళ్ళు పైకి తలకాయ కిందకు అన్నట్లుగా అయిపోవడం అనమాట. ఏం లేదు, అతలాకుతలం అంటే భూమి ఏమో కిందకి, కింది లోకం, కుతలం అంటే పై, అంటే భూమి తలక్రిందులైపోయేటటువంటి పరిస్థితినే అతలాకుతలం అంటారు. తలక్రిందులైపోయే పరిస్థితి, అల్లకల్లోలం అవడం, లేకపోతే అల్లకల్లోలం లేదా తలక్రిందులు అవడం అన్నమాట. ఈ విధంగా ఈ పదాలను వివరించి రాయాలి. తర్వాత వ్యాకరణ అంశాలు. క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసాలను గుర్తించండి. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. వీటికి మనం విగ్రహవాక్యం రాసి వీటి యొక్క సంధి పేరు రాయాలట. చూడండి, దశకంఠుడు. దశకంఠుడు అన్న పదానికి విగ్రహవాక్యం రాస్తే దశ సంఖ్య గల కంఠములు కలవాడు, దశ సంఖ్య గల దశ సంఖ్య గల కంఠములు కలవాడు. ఇది బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం. పితాంబరుడు. పితాంబరుడు అంటే దీనికి విగ్రహవాక్యం ఏమి వస్తుంది? పసుపు పచ్చని అంబరము కలవాడు. పసుపు పచ్చని అంబరము కలవాడు. పసుపు పచ్చని అంబరము కలవాడు. ఇది కూడా బహువ్రీహి సమాసమే. అరవిందాననము. అరవిందానన అన్నదానికి, అరవిందానన అన్నదానికి విగ్రహవాక్యం రాస్తే అరవిందము వంటి ఆననము, ఆననము కలది. బహువ్రీహి సమాసమే. మృగనేత్రి, మృగము వంటి నేత్రములు కలది. మృగము వంటి నేత్రము కలది. ఇది కూడా బహువ్రీహి సమాసమే. చంచలాక్షి, చంచలములైన అక్షులు కలది. చంచలములైన, చలములైన అక్షులు కలది. బహువ్రీహియే. మానధనులు, అభిమానమే ధనంగా కలిగిన వారు. అభిమానమే ధనముగా కలవారు. బహువ్రీహి సమాసమే. రాజవదన అంటే దీనికి విగ్రహవాక్యం రాస్తే రాజు అనగా చంద్రుని వంటి వదనము కలది. అనగా చంద్రుని వంటి వదనము కలది. బహువ్రీహి సమాసం. తర్వాత నీరజభవుడు. నీరజము అనగా పద్మము పుట్టుకగా కలవాడు. నీరజము అనగా పద్మము. నీరజము అనగా పద్మము పుట్టుకగా గలవాడు. బహువ్రీహి. చూడండి, ఇవి మొత్తం కూడా బహువ్రీహి సమాసానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఉదాహరణలే ఇవ్వడం జరిగింది. బహువ్రీహి సమాసానికి సంబంధించిన ఉదాహరణలకు మనం విగ్రహవాక్యాలు రాసాం, దాని యొక్క సంధి నామాన్ని కూడా గుర్తించాం. ఇవి ఇన్ని ఉదాహరణలు ఇచ్చిండు, దగ్గర దగ్గరగా 1 2 3 4 5 6 7 8, 8 ఉదాహరణలు ఇచ్చిండు. అంతకుముందు పాఠంలో కూడా కొన్ని ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. కాబట్టి బహువ్రీహి సమాసం రావడానికి కూడా ఛాన్స్ ఉండొచ్చు. ఎక్కువ ఉదాహరణలతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇన్ని ఉదాహరణలు ఇచ్చినప్పటికీ కూడా మనం ప్రాక్టీస్ చేయకోకుండా ఉంటే చేతులారా చేజేతులారా బిట్టు పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి వీటిని ప్రాక్టీస్ చేయండి, మీ పుస్తకాల్లో కూడా వీటిని పూరించండి, సరేనా? తర్వాత ఇవ్వబడింది ఏంటి, క్రింది క్రింది ప్రత్యక్ష వాక్యాలను పరోక్ష వాక్యాలుగా మార్చండి. ఇక్కడ కొన్ని ప్రత్యక్ష వాక్యాలు ఇవ్వడం జరిగింది, వీటిని పరోక్ష వాక్యాలుగా మార్చమంటుంటే చూద్దాం. చూడండి, హైదరాబాద్ రాజ్యం ఇండియన్ యూనియన్లో విలీనమైంది అని సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రకటించాడు. ఇది ప్రత్యక్ష వాక్యం. ఎలా గుర్తించాం? ఉద్ధరణ చిహ్నాలు ఉన్నాయి ఇక్కడ, ఇన్వర్టెడ్ కామాస్ ఉద్ధరణ చిహ్నాలు ఉన్నాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారే ప్రత్యక్షంగా చెప్పారు, ప్రత్యక్ష వాక్యంగా ఉంది. ఇప్పుడు మనం పరోక్ష వాక్యంగా రాస్తే ఏం రాయాలి? హైదరాబాద్ రాజ్యం ఇండియన్ యూనియన్లో విలీనమైంది అని, ఇది ఇంపార్టెంట్, విలీనమైందని, ఇన్వర్టెడ్ కామర్స్ తీసేసి రాయాలి ఇదంతా. ఇక్కడ ఇన్వర్టెడ్ కామర్స్ ఉన్నాయి కానీ మనం రాసులో ఇన్వర్టెడ్ కామర్స్ అవసరం లేదు. హైదరాబాద్ రాజ్యం ఇండియన్ యూనియన్లో విలీనమైంది అని సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రకటించాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రకటించాడు. మనం ఇక్కడ చేసినటువంటి మార్పు ఏంటంటే గమనించండి మీరు, ఇక్కడ ఈ యొక్క ఇన్వర్టెడ్ కామాస్ తీసేసాం. ఇక్కడ విలీనమైంది అని అనేది ఇక్కడ సపరేట్గా ఉంది. దీనిని అతను చెప్పింది మనం పరోక్షంగా చెప్తున్నట్లుగా విలీనమైందని అంటే అయిందట అని అతను చెప్పినాడని మనం వేరొకరికి చెప్తున్నట్లుగా ఇక్కడ చెప్తున్నాం. కానీ ప్రత్యక్ష వాక్యంలో అతనే స్వయాన చెప్తున్నట్లుగా ఉంది. ఈ విధంగా మనం ఇన్వర్టెడ్ కామర్స్ తీసేసి ఇక్కడ విలీనమైంది అన్నదాన్ని అతను చెప్పినట్లుగా కాకుండా మన మాటల్లో వేరే రెండో వ్యక్తి మూడో వ్యక్తికి చెప్తున్నట్లుగా పరోక్షంగా చేసి చూపించాం. తర్వాత ఇవ్వబడినటువంటి ఉదాహరణ ఏముంది చూడండి. తెలుగు కథా సాహిత్యంలో రమణీయమైన పోకడలు కల్పించిన ప్రసిద్ధ కథకుల్లో ఒకరు నెల్లూరి కేశవస్వామి అని గూడూరు సీతారాం అన్నాడు. ఇక్కడ ఇది ప్రత్యక్ష వాక్యమే, గమనించండి. ఉద్ధరణ చిహ్నాలతో ఉంది ఇది. ఈ ఉద్ధరణ చిహ్నాలతో కూడి ఉంది. తెలుగు కథా సాహిత్యంలో రమణీయమైన పోకడలు కల్పించిన ప్రసిద్ధ కథకుల్లో ఒకరు నెల్లూరు కేశవస్వామి అని గూడూరు సీతారాం అన్నాడు. ఇక్కడ మనం మార్పు చేసి రాసినప్పుడు ఏం రాయాలి? ఇక్కడ ఉన్నటువంటి ఉద్ధరణ చిహ్నాలను తొలగించాలి. ఉద్ధరణ చిహ్నాలు అంటే ఈ ఉద్ధరణ చిహ్నాలను తొలగించేసి ఏం రాస్తామో చూడండి. తెలుగు కథా సాహిత్యంలో రమణీయమైన పోకడలు కల్పించి ప్రసిద్ధ కథకుల్లో ఒకరు నెల్లూరి కేశవస్వామి అని గూడూరి సీతారాం అన్నాడు. ఇది పరోక్ష వాక్యంగా. ఏం ఇది ఇక్కడ మనం చేసిన మార్పు ఒకటే, ఉద్ధరణ చిహ్నాలను తొలగించాం. ఓకేనా? అది తర్వాత చూడండి, చివరిగా ఇవ్వబడింది చార్మినార్ అనే పేరును బట్టే ఈ కథల విశిష్టత వ్యక్తమవుతుంది అని డి రామలింగం పేర్కొన్నాడు. ఇక్కడ కూడా ఇది ఉద్ధరణ చిహ్నాలతో రామలింగం పేర్కొన్నది ప్రత్యక్ష కథనంగా చూపించడం జరిగింది. అయితే మనం దీన్ని పరోక్ష కథనంలోనికి మార్చినప్పుడు ఏం రాస్తాం? ముఖ్యంగా ఉద్ధరణ చిహ్నాలను తొలగించేస్తాం. ఉద్ధరణ చిహ్నాలు తొలగించేసేసి చార్మినార్ అనే పేరును బట్టి ఈ కథల విశిష్టత వ్యక్తమవుతుందని, ఇక్కడ వ్యక్తమవుతుందని ఈ అని మొత్తం కలిపేసామన్నమాట, వ్యక్తమవుతుందని డి రామలింగం పేర్కొన్నాడు. అంతే, చాలా సులభతరంగా ఉంటుంది. మీరు ఈ చిన్ని మార్పు కూడా మార్కులు పోగొట్టుకోవద్దు. దయచేసి వీటిని మీ పుస్తకంలో మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇవ్వబడినటువంటి వాక్యాలు ఏమని గమనిద్దాం చూడండి. ఇక్కడ మూడవది, క్రింది వాక్యాల్లో క్రింది కర్తరి వాక్యాలను కర్మణి వాక్యాలుగా మార్చి రాయమంటుంది. ఇక్కడ మనకి ఈ ఇచ్చినటువంటి వాక్యం అట కర్తరి వాక్యం, దీనిని మనం కర్మణి వాక్యంగా రాసి చూపించాలి. చూడండి, ఇవ్వబడినటువంటి ఉదాహరణను ఒకసారి గమనిద్దాం. పాకిస్తాన్ ఏర్పడిన నాటి పరిస్థితుల గురించి భీష్మ సహాన్ తమస్ నవలలో చిత్రించాడు. భీష్మ సహాన్ తమస్ నవలలో చిత్రించాడు. ఇక్కడ భీష్మ సహాన్ చిత్రించాడు, కర్తకు ప్రాధాన్యం ఉంది, కర్తరి వాక్యం ఇది. అయితే మనల్ని కర్మణి వాక్యంగా రాయమంటుండు. కర్మణి వాక్యంగా రాసినప్పుడు ఇది ఏమొస్తుంది చూద్దాం, రాద్దాం చూడండి. పాకిస్తాన్ ఏర్పడిన నాటి పరిస్థితులు భీష్మ సహాన్ చేత తమస్ నవలలో చిత్రించబడ్డాయి. తమస్ నవలలో చిత్రించబడ్డాయి. చిత్రించబడ్డాయి. ఈ విధంగా రాయాలి. కర్తరి వాక్యాన్ని అయితే కర్తరి వాక్యాన్ని నేను చదువుతా చూడండి. పాకిస్తాన్ ఏర్పడిన నాటి పరిస్థితుల గురించి భీష్మ సహాని తమస్ నవలలో చిత్రించాడు. ఇది కర్తరి వాక్యం. కర్మణి వాక్యంగా మార్చినప్పుడు జరిగే మార్పు ఏంటి? పాకిస్తాన్ ఏర్పడిన నాటి పరిస్థితుల గురించి భీష్మ సహాన్ చేత తమస్ నవలలో చిత్రించబడ్డాయి. ఇది కర్మణి వాక్యంగా మార్చినప్పుడు, కర్మణి వాక్యంగా మార్చినప్పుడు పాకిస్తాన్ ఏర్పడిన నాటి పరిస్థితుల గురించి భీష్మ సహాని చేత తమస్ నవలలో చిత్రించబడ్డాయి. ఇది కర్మణి వాక్యం. ఈ విధంగా రాయాలి. నెక్స్ట్ ఇవ్వబడిన ఉదాహరణ గమనిద్దాం. హైదరాబాద్ రాష్ట్ర చరిత్రను ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మూలకు నెట్టివేశారు. హైదరాబాద్ రాష్ట్ర చరిత్ర ఏం చేశారట? ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మూలకు నెట్టివేశారు. ఇది కర్తరి వాక్యం. కర్మణి వాక్యంగా మారిస్తే ఏమొస్తుంది? హైదరాబాద్ రాష్ట్ర చరిత్రను తీసేసి చరిత్ర ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మూలకు నెట్టివేయబడింది. ఇక్కడ మనం చేసేది ఏంటంటే ఈ నూను తొలగించేసి నెట్టివేయబడింది, నెట్టివేయబడింది.
అయిపోయి అంతే, కర్మణి వాక్యంగా మార్చేయడం. తర్వాత ఇక్కడ కర్తృవాక్యం ఏముంది? నెల్లూరి కేశవ స్వామిని భారతదేశం గర్వించదగిన గొప్ప వ్యక్తుల్లో ఒకడిగా కీర్తించారు. నెల్లూరి కేశవ స్వామిని భారతదేశంలో గర్వించదగిన గొప్ప కథకుల్లో ఒకటిగా కీర్తించారు. ఇది కర్తరి వాక్యం. ఇక్కడ మనం కర్మణి వాక్యంగా మార్చి రాస్తే ఏమొస్తుంది? నెల్లూరి కేశవస్వామి, ఈ నేను తొలగించాలి, కేశవస్వామి భారతదేశ గర్వింపదగిన గొప్ప వ్యక్తుల్లో ఒకడిగా కీర్తించబడ్డాడు. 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 ఇది తీసేసి రాసేస్తాం అంతే. నెట్టివేశారు తీసేసి నెట్టివేయబడింది, చిత్రించాడు తీసేసి చిత్రించబడ్డాయి. ఈ విధంగా చిన్న చిన్న 1-2 పదాల మార్పులే. ఈ 1-2 పదాల మార్పుల వల్లనే మనం ఒక బిట్టును కోల్పోయేటటువంటి పరిస్థితి రాకోకుండా వీటిని మీరు ప్రాక్టీస్ చేయండి, జాగ్రత్తగా గమనించండి. ఇంకా ఇక్కడ ఇవ్వబడినటువంటి విషయాలు ఏమున్నాయో ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఇవ్వబడిన మరొక విషయం ఏంటంటే శ్లేషాలంకార వివరణ ఇక్కడ ఇవ్వబడింది. శ్లేషాలంకారంలో ఇవ్వబడిన మొదటి ఉదాహరణ ఏంటంటే మిమ్ము మాధవుడు రక్షించుగాక. దీనిలో ఉన్నటువంటి ఉదాహరణను మనం ఒకసారి సమన్వయం చేసి చూపిద్దాం. మిమ్ము మాధవుడు రక్షించుగాక, దీనిలో ఉన్న ఉదాహరణలో శ్లేష అలంకారానికి సంబంధించినటువంటి వివరణ ఇది. మిమ్ము మాధవుడు రక్షించుగాక అన్న దానిలో శ్లేష అంటే అనేక అర్థాలు వస్తాయి. అనేక అర్థాలు అంటే ఒక పదానికి అనేక అర్థాలు, నానార్థాలు వస్తే దానిని శ్లేష అలంకారం అంటారు. మిమ్ము మాధవుడు రక్షించుగాక దాంట్లో మిమ్ము మాధవుడు రక్షించుగాక, ఈ మాధవుడు అన్నదానికి విష్ణువు అని అర్థం వస్తుంది. మిమ్ము ఉ మాధవుడు, ఉ మాధవుడు అన్నప్పుడు శివుడు, ఒక చోటేమో విష్ణువు అని అర్థం, మరొక చోటేమో శివుడు అని అర్థం రావడం జరిగింది. ఇక్కడ ఒక పదానికి అనేక అర్థాలు వచ్చాయి కాబట్టి శ్లేష అలంకారంగా ఇది గుర్తించబడుతుంది. ఇంకొక ఉదాహరణ ఇచ్చాడు చూడండి, ఇక్కడ ఇంకా మీకు అర్థం కావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మానవ జీవితం సుకుమారం, దీనిలో ఈ మా అన్నదానికి ఇక్కడ కొంచెం వ్యవధానం పాటించి, అంటే కొద్దిగా గ్యాప్, వ్యవధానం అంటే గ్యాప్ అనమాట, గ్యాప్ని పాటించి రాసినట్లయితే మా నవ జీవనం సుకుమారమైంది. మా నవజీవనం అంటే క్రొత్త జీవనం, ఇక్కడ క్రొత్త అని అర్థం వస్తుంది. మానవ జీవనం ఆధునికమైంది, ఆధునికం అన్న క్రొత్త అన్న ఒకటి, జీవనం సుకుమారమైంది అని ఇక్కడ అర్థం వస్తుంది. రెండో దానికి మానవ అంటే మనిషి జీవనం సుకుమారమైంది. ఒకటే పదం, ఈ మానవ అనేది ఒకటే పదం, కానీ మా నవ అన్నప్పుడు ఒక అర్థం, మానవ అని కలిపి రాసినప్పుడు మరొక అర్థం రావడం జరిగింది. ఒక పదానికి అనేక అర్థాలు వచ్చాయి కాబట్టి ఇది శ్లేష అలంకారం. శ్లేష అలంకార లక్షణం ఏంటి? నానా అర్థాలను కలిగి ఉండే అలంకారం శ్లేష అలంకారం. ఇక్కడ గమనించినట్లయితే పై అర్థాలను గమనించారు కదా. ఒకే శబ్దం రెండు వేరువేరు అర్థాలను ఇస్తుంది, విభిన్న అర్థాలను ఆశ్రయించి ఉన్నాయి. ఇట్లా విభిన్న అర్థాలను కలిగి ఉండేదాన్ని శ్లేషాలంకారం అని అంటారు. తర్వాత ఏముంది? క్రింది లక్ష్యాలలో ఉన్న అలంకారాన్ని గుర్తించి సమన్వయం చేయండి. రాజు కువలయానందకరుడు, రాజు కువలయానందకరుడు అన్నదానికి నీ వేళ వచ్చెదవు అన్న పదం రెండు ఉదాహరణలు ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. రాజు కువలయానందకరుడు అన్న దాంట్లో ఏమేమి అర్థాలు ఉన్నాయో గమనిద్దాం. ఈ వాక్యంలో శ్లేషాలంకారం ఉంది, కానీ వీటిలో రాజు అన్నదానికి ప్రభు అనే అర్థం వస్తుంది, క్షత్రియుడు అనే అర్థం వస్తుంది, చంద్రుడు అనే అర్థం వస్తుంది. ఇందాక మనం ఒక ఉదాహరణలో కూడా చెప్పడం జరిగింది. తర్వాత దాంతోపాటు కువలయము అంటే కలువ పువ్వు, ఇంకా అనేక రకాల అర్థాలు కలిగి ఉన్న వాక్యం కాబట్టి ఇది శ్లేషాలంకారంగానే అవుతుంది. తర్వాత నీవేళ వచ్చిదవు అన్న వాక్యంలో కూడా గమనించినట్లయితే దీనికి నీవు ప్లస్ నీవేళ అన్నప్పుడు నీవు ఏల అంటే నువ్వు ఏల వచ్చేదవు అంటే నువ్వు ఎందుకు వచ్చావు అని అర్థం. అట్లా కాకుండా నీవు ఎలా వచ్చావు, పరిపాలించడానికి వచ్చేదవా అంటే ఏలడానికి వచ్చావా. ఇప్పుడు ఫస్ట్ అన్నదానికి ఎలా వచ్చావు, నువ్వు ఎందుకు వచ్చావు అన్న అర్థం వస్తుంది. ఎలా వచ్చావంటే పరిపాలించడానికి వచ్చావా అన్న అర్థం కూడా వస్తుంది. ఒక పదమే అనేక అర్థాలను సూచిస్తుంది కాబట్టి ఇది శ్లేష అలంకార ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత ఇవ్వబడినటువంటి అలంకారాన్ని గుర్తించి దీన్ని కూడా ఏదో చెప్పమంటుండు. మావిడాకులు తెచ్చివ్వండి. మావిడాకులు అంటే ఇక్కడ విడదీసి రాస్తే మా విడాకులు, డైవర్స్ అనమాట. మా విడాకులు తీసుకొచ్చి మాకు ఇచ్చేయండి అని ఒక అర్థంలోను, ఇంకోటి ఏంటి మావిడాకులు, ఇక్కడ శుభకార్యం జరుగుతుంది కాబట్టి దానికోసం మామిడి ఆకులు తీసుకొచ్చి ఇవ్వండి అన్న అర్థం కూడా వస్తుంది. రెండు రకాల అర్థాలు మామిడి ఆకులు తీసుకొచ్చి ఇవ్వండి అన్నది. వాడి కత్తి తీసుకోండి. వాడి కత్తి అంటే మొదటి ఈ వాడి అన్నదానికి అతని దగ్గర ఉన్న కత్తి అని, రెండో అర్థం ఏంటి పదునైన కత్తి అని, రెండు రకాల అర్థాలు తీసుకొస్తాయి. రెండు రకాల అర్థాలు వస్తున్నాయి అన్నమాట ఇక్కడ. ఇంకొక ఉదాహరణ ఏముంది? ఆమె లత పక్కన కూర్చుంది. ఆమె లత పక్కన, లత పక్కన అంటే లత అంటే తీగ అని అర్థం వస్తుంది, మరియు లత అంటే పేరు కూడా అర్థం వస్తుంది. ఇక్కడ తీగ అనే అర్థము ఉంది మరియు ఇదే పేరు కూడా. ఆమె లత అనే అమ్మాయి పక్కన కూర్చుంది అని ఒక అర్థం వస్తుంది, ఆమె తీగ పక్కన కూర్చుంది అని మరొక అర్థం వస్తుంది. ఈ విధంగా ఒక్క పదానికి అనేక అర్థాలు వచ్చాయి కాబట్టి ఇది శ్లేష అలంకారం. ఇది మిత్రులారా మన 10వ తరగతి పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి 1 నుంచి 12 లెసన్లో ఉన్న 12 పాఠాల్లో ఉన్నటువంటి పదజాలము వ్యాకరణ విషయాలు మొత్తాన్ని పూరించడం జరిగింది. ఆ ఖాళీలను మీరు ప్రతి పాఠం వెనకమాల ఉన్నటువంటి ఖాళీలను మీరు కూడా మీ పాఠ్య పుస్తకంలో పూరించండి, వీటిని ప్రాక్టీస్ చేయండి. బిట్ పేపర్లో 20కి 20 మార్కులు సంపాదించుకోండి. ఏదైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అందరికీ 10వ తరగతి పరీక్షలు రాసేందుకు సిద్ధపడుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాశిస్సులు.